నందీపురం అనే పట్నం ఉండేది. అందులో ఉన్న ప్రజలందరూ కలిసిమెలిసి బతుకుతూ ఉండేవారు. ఆ పట్నంలోనే చంద్రవర్ణుడు కూడా నివసించేవాడు. అతను చాలా అందమైనవాడు మరియు తెలివైనవాడు. అతను 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు ఇలా ఎన్నో శాస్త్రాలు తెలిసినా ఇంకా తృప్తి చెందలేదు. ఇంకా ఎన్నో విద్యా రహస్యాలు తెలుసుకోవాలని తగిన గురువును వెతుక్కుంటూ దేశ సంచారానికి బయలుదేరాడు. అలా ఎన్ని దేశాలు తిరిగినా అతను తగిన గురువు కనిపించలేదు. అలా సరైన గురువు దొరకకపోవడంతో తిరిగి ఇంటికి బయలుదేరాడు. అలా అలసిపోయిన అతను ఒక రావి చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. చాలా దూరం నడవడం, తగిన ఆహారం లేకపోవడం, తీక్షణంగా ఎండ కాస్తూ ఉండడం, అలా చెట్టు కింద కూర్చున్న అతను చల్లటి గాలికి నిద్రలోకి జారుకున్నాడు. మానవ సంచారం లేక నిశ్శబ్దంగాను ప్రశాంతంగాను ఉంది. ఆ చెట్టు నీడ వల్ల చల్లగా ఉండి చక్కగా రావి ఆకులు గాలి వీస్తుంటే అతనికి గాఢంగా నిద్ర పట్టేసింది. చాలా కాలం నుంచి ఆ రావి చెట్టు పైనే ఒక బ్రహ్మరాక్షసుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ప్రతిరోజు చెట్టు దిగి దగ్గరగా ఉన్న పట్నం వెళ్లి తన పని ముగించుకుని మళ్లీ తిరిగి వచ్చి ఆ చెట్టు పైన కూర్చుని అటు ఇటు తిరిగే జనాలను పైనుంచి చూస్తూ పరీక్షిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు లాగానే చెట్టు దిగుతున్న రాక్షసుడికి కింద నిద్రపోతున్న చంద్రవర్ణుడు కనిపించాడు. అతను మనసులో ఇలా అనుకున్నాడు, ఒంటరిగా ఇతను ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఇంత పెద్ద అడవిలో ఎన్నో క్రూర మృగాలు ఉంటాయి మరియు పిశాచాలు దయ్యాలు కూడా సంచరిస్తూ ఉంటాయి. అయినా కూడా భయపడకుండా ఈ చెట్టు కింద ఒంటరిగా ఒక్కడే ఇలా నిద్రపోతున్నాడంటే ఎన్నో శక్తులు కలిగిన వాడే ఉంటాడు. అయినా చూస్తుంటే బ్రాహ్మణుడిలా ఉన్నాడు. ఇతనితో నాకెందుకు, నా పని నేను ముగించుకుని తిరిగి మళ్లీ చెట్టు పైన వెళ్ళి కూర్చుంటే సరిపోతుంది అనుకున్నాడు. బ్రహ్మరాక్షసుడు తన పనిని ముగించుకుని తిరిగి సూర్యాస్తమయ సమయానికి ఆ చెట్టు పైన కూర్చుందామని తిరిగి వచ్చాడు. గాఢంగా నిద్రపోతున్న చంద్రవర్ణుడు కనిపించాడు. రాత్రి అయిపోతోంది. ఇంత అడవిలో ఈ చీకటిలో ఇతను ఎక్కడికి వెళతాడు? ఇక్కడ సంచరిస్తున్న క్రూరమృగాలు ఇతన్ని చంపి తినేస్తాయేమో. అది తెలిసి ఇతన్ని రక్షించకపోతే ఆ పాపం నాది. ఇతని నిద్రాభంగం చేస్తే ఇతను శపిస్తాడేమో. అసలే ముని శాపం వల్ల ఈ రావి చెట్టు పైన చాలా సంవత్సరాల నుంచి బ్రహ్మరాక్షసుడిగా బ్రతుకుతున్నాను. ఇతను శపించినా పర్వాలేదు, ఇతని కోసం ఇంటి దగ్గర ఎవరో ఒకరు ఎదురు చూస్తూనే ఉంటారు. ఇతని ప్రాణం పోతే ఆ పాపం నాది అనుకుని ఇతను లేపడానికి సిద్ధపడ్డాడు. అనుకోకుండా చంద్రవర్ణుడే కళ్ళు తెరిచి ఎదురుకుండా నుంచున్నాడు. కళ్ళు తెరిచిన చంద్రవర్ణుడు తన ముందు నిలబడిన మహా తేజస్వి అయిన బ్రహ్మరాక్షసుని చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ నమస్కరించాడు. ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎవరివి? నీదే ఊరు? ఎవ్వరు లేని ఈ ప్రదేశానికి ఎందుకు వచ్చావు? ఇక్కడ ఎందుకు నిద్రపోతున్నావు? నీ జీవితంలో ఏం జరిగిందని ప్రశ్నించాడు. చంద్రవర్ణుడు చాలా వినయంగా తన కథనంతా చెప్పాడు. తిరిగి తిరిగి చాలా అలసిపోవడం వల్ల ఒళ్ళు మరిచి నిద్రపోయి తమ రాకను గమనించలేకపోయాను, నా తప్పుని క్షమించండి అన్నాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు ఇలా చెప్పాడు, గురువు కోసం దేశ దేశాలు తిరిగావు, అయినా నీ ప్రయత్నం ఫలించలేదు. నీ మీద నాకు జాలి వేస్తోంది. నువ్వు అడగకుండానే నా చరిత్రను చెప్పి నీకు కావలసిన అన్ని విద్యలు నేను నేర్పిస్తాను అని చెప్పాడు. కానీ దానికి ఒక షరతును విధించాడు. విద్యాభ్యాసం మొదలుపెట్టింది మొదలు 6 మాసాల పాటు నువ్వు భోజనం నిద్ర మానేయాలి అన్నాడు. ప్రతిరోజు రావి ఆకు మీద ఒక పాఠం రాసి ఇస్తాను, దాన్ని శ్రద్ధగా చదివి తిరిగి అప్పగించాలి అని చెప్పాడు. ఇందులో ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా నేను ఊరుకోనని బ్రహ్మరాక్షుడు హెచ్చరించాడు. అప్పుడు చంద్రవర్ణుడు 6 మాసాల పాటు భోజనము నిద్ర మానేయడం సామాన్యమైన విషయం కాదు, ఎలా అని తనలో తాను ఆలోచిస్తున్నాడు. అసలు ఈ చంద్రవర్ణుడు ఎవరో తెలుసా? బేతాళ కథలో భట్టి విక్రమార్కుల తండ్రి. అతను పూర్తి కథను తెలుసుకోవడానికి కింద ఉన్న లింకును క్లిక్ చేయండి.